idtv మన ఉనికి మన వాణి.
చెరువులు, జల వనరులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలపై కొరడా జుల్పిస్తున్న హైడ్రాపై తెలంగాణ హైకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. అంత ఆగమేఘాల మీద కూల్చాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించింది. చనిపోయే వ్యక్తికి కూడా చివరి కోరిక అడుగుతారని, ఆ పాటి పని మీరెందుకు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ కూల్చివేతలపై పలువురు బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ రోజు విచారణ జరగ్గా హైడ్రాను హైకోర్టు పై విధంగా ప్రశ్నించింది. శని ఆదివారాలు, అది కూడా సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారని, సెలవు రోజుల్లో నోటీసులు ఇచ్చి హడావిడిగా ఎందుకు కూలుస్తారని నిలదీసింది. ఆ 2 రోజుల్లో కూల్చకూడదని గతంలో కోర్టులు ఇచ్చిన తీర్పులు మర్చిపోయారా అని తహసీల్దార్ను ప్రశ్నించింది. చట్టానికి వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించింది. ప్రభుత్వ ఆస్తుల రక్షణ పేరుతో అమాయకులను ఇబ్బందులకు గురి చేస్తారా అని హైకోర్టు ప్రశ్నించింది. కోర్టు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇవ్వాలని hydra commissioner ranganath ను న్యాయస్థానం కోరింది. రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు చెప్పరని అక్రమంగా ముందుకు వెళ్లొద్దని సూచించింది. కూల్చివేతకు యంత్రాలు, సిబ్బంది అడిగితే సమకూర్చాలన్న రంగనాథ్ వ్యాఖ్యలపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. చార్మినార్ కూల్చివేతకు యంత్రాలు, సిబ్బందిని అడిగితే ఇచ్చేస్తారా అని ప్రశ్నించింది. ఇకపైన ఇలాగే జరిగితే స్టే ఇస్తామని హెచ్చరించింది. అమీన్పూర్ తహసీల్దార్, hydra కమిషనర్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు ఒక్క రోజులో హైదరాబాద్ ను మార్చాలనుకోవడం సరికాదని హితవు పలికింది. ఎఫ్టీఎల్ నిర్ధారించకుండా అక్రమాలు ఎలా తేలుస్తారని ప్రశ్నించింది. మూసీపై 20 లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయని, ఇది అరుదైన కేసు కాబట్టే అధికారులను పిలిచామని పేర్కొంది. ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత కూడా హైడ్రాదేనని, కానీ వాటివవి పట్టించుకోవడం లేదని, నిబంధనలు పాటించకుంటే hydra ఏర్పాటు జీవోపై స్టే ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించింది. hydra ఏర్పాటు అభినందనీయమే అయినా దాని పనితీరుపైనే అభ్యంతరం ఉందని చెప్తూ తదుపరి విచారణను అక్టోబర్ 15కు వాయిదా వేసింది. అప్పటి వరకు యథాతథ స్థితి కొనసాగించాలని hydra, అమీన్పూర్ తహసీల్దార్లను ఆదేశించింది హైకోర్టు.